దానికి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే వాళ్ళ నాన్న ఆయనతో మాట్లాడి కొప్పడి ఇప్పుడు మెదకు పోలీస్ స్టేషన్ లో ఆయన మీద కేసు బుక్ అయింది ఎటు పోతుంది రాష్ట్రం ఎటు పోతుంది ఆయన జుడి ఇప్పుడు రామాయణపేటలోనేమో మా జుడిక్షన్ కాదు ఎమ్మెల్యే మీద మేము కేసు ఫైల్ చేయాలంటే కంప్లైంట్ ఇస్తే మా జుడిక్షన్ కాదు ఎక్కడ మాట్లాడిండో అక్కడ కేసు పెట్టమని అన్నప్పుడు మరి అక్కడ మాట్లాడిన రవీందర్ రెడ్డి అనే వ్యక్తి మీద మెదక్ టౌన్ లో పోలీస్ స్టేషన్ ఎట్లా కౌంటర్ ఎట్లా బుక్ చేస్తారండి కేసు అంటే ఎక్కడ పోతున్నాం మనం చట్టం ఎక్కడుంది పోలీసు వాళ్ళు ఎక్కడ ఎట్లా యాటిట్యూడ్ చేస్తున్నారు ఎట్లా ప్రవర్తిస్తున్నారు అక్కడ వాళ్ళకో న్యాయం మాకో న్యాయమా ఏమన్నా కౌంటర్ కౌంటర్గా సోషల్ మీడియాలో కౌంటర్గా దాని కౌంటర్ ఇచ్చిండ్రు నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటలను కూడా వందల మంది ట్రోల్ చేసిండ్రు మరి వాళ్ళని తీసుకొచ్చేందుకు కూర్చుండబెట్టలేదు అనుచిత వాక్యలను ట్రోల్ చేసినప్పుడు వాళ్ళం కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టాలి కదా ట్రోల్ చేయడం ఎవరిదైనా తప్పే అన్నప్పుడు వాళ్ళం కూడా తీసుకొచ్చి కూసోబెట్టాలి కదా ఈ ఎమ్మెల్యే గారిని అట్లాంటి మాటలు మాట్లాడమేనా ఇక్కడ గెలిపించింది డెవలప్మెంట్ చేయమంటున్నాం అభివృద్ధి చేయమంటున్నాం మంచి నీళ్ళకు కోసుంది అది చూడండి కరెంటు పోసు తిప్పలు ఉంది గది చూడండి పంటలు ఎండిపోతున్నాయి రైతు భరోసా దాకా రైతులు అవస్థలు పడుతుండ్రు రుణమామి కాక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మెదకులు ఒక్క పని కాక అవస్థ పడుతున్నారు అందుబాటులో అయితే ఇబ్బంది పడుతున్నారు ఎవరికి రిప్రజెంటేషన్ ఇవాలో తెలియదు కళ్యాణ లక్ష్యం పథకం నుండి పైసలే వస్తాయో తెలియదు తులం బంగారం ఎవరిస్తుందో తెలియదు మహాలక్ష్మి స్కీమ్ అమలు అవుతుందో తెలియదు ఇవన్నీ పెట్టుకొని ఇవన్నీ పనిచేయక ఒక గౌరవమైన వ్యక్తి తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచిన వ్యక్తి కేసీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తావా నేను ఎందుకైనా గెలిపించింది ఇవాళ మెదక్ ప్రజల గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలని ప్రవర్తన